జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఇక చింతించుకు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. వర్షాకాలం కదా, చాలా ప్రాంతాలు మరి నష్టపోతూ ఉంటున్నాయి. ఎక్కడైతే విస్తారమైన వర్షాలు ఉన్నాయో అక్కడ వారి విషయంలో ప్రార్థించండి. నిన్నైతే గల్ఫ్ దేశాల్లో మరి పిడుగుపడి మరి ఒమానోలో తెలీదు, ఇండియాలో తెలీదు, ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడికి చనిపోయారు. ప్రార్థన చేయండి. పిడుగులు మరి పడుతూ ఉంటున్నాయి తరచుగా ఎక్కడ పడితే అక్కడ. ఎవరు దాని విషయంలో మరి దేవుడు తప్పించాలని, ఎవరు దానికి బలవకూడదని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము 43వ అధ్యాయం 18వ వచనం. మునుపటి జ్ఞాపకములు చేసుకోకండి, పూర్వము సంగతులను తలచుకోండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మునుపటి సంగతులు జ్ఞాపం చేసుకోకండి. మునుపటి సంగతులు అంటే జరిగిపోయిన విషయాలు అయ్యే తెలుసుకొని కూలిపోకూడదంట. ఏనాటికి ఆనాటే చాలని వాక్యం సెలవిస్తుంది. అంటే ముందుకు జరిగిపోయింది, వెనక్కి వెళ్ళిపోయి అప్పుడు అలా జరిగిందని నువ్వు కూర్చొని బాధపడితే అప్పుడు వెళ్ళి నువ్వేమైనా సరిచేయగలవా? వెనక్కి వెళ్ళవు కదా. అప్పుడు గుర్తు తెచ్చుకుని నువ్వు బాధపడుతున్నావు, దానివల్ల ఏం లాభం ఆలోచించండి. అంతే, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కొద్దిసేపటికి ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనం ప్రతి విషయంలో చింతించకూడదు. మనకి టైటిల్ కూడా అదే కదండి వచ్చింది, చింతించొద్దు అంటే మనం చింతించకూడదు. ఎప్పుడూ సంతోషంగా ఉండమని ప్రభు మనకి చెప్తున్నారు. మనకు ఆ సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే ఎల్లవేళలా ఆయన నందు దొరుకుతుందండి. మనుషులందు సంతోషం కొద్దిసేపు ఉంటుంది, అది మళ్ళీ దుఃఖమే మనకి.
ఏది దేంట్లో చూడు, మీరు ఏ జోకులు చూడండి లేదా ఎంత చూడండి, ఎందులో కూడా సంతోషం ఉండదండి. ఒక వ్యక్తి పాట రాశారు. నేను దేవుడు నమ్ముకున్న కొత్తలో ఆ పాటని బాగా పాడుకునేదాన్ని. సంతోషం ఎక్కడున్నదని నేను చెట్లు వెతికాను, పుట్టలు వెతికాను, ఎక్కడా నాకు దొరకలేదు. ఆ సంతోషం నీలోనే నాకు దొరికిందని ఆయన పాట రాశారండి. చాలా బాగుంటుంది ఆ పాట, సంతోషం ఎక్కడ దొరుకును అని, ఎచ్చట దొరుకునని. ఆ పాట మీరు యూట్యూబ్లో కూడా కొట్టండి ఉంటుంది. అలాగా మనకి సంతోషం ఎక్కడా ఉండదండి. భార్యాభర్తల దగ్గర అనుకుంటారు, ఉండదు. వాళ్ళ దగ్గర ఏదో అపవాది గలిబిలి చేస్తారు. పిల్లల దగ్గర అనుకుంటాం, ఉండదు. అది కొద్ది మట్టిగే. మనకి నిత్యం సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే ప్రభువునందే. హల్లెలూయా. నిత్యము సంతోషం ఆయనతో, పిల్లలతో కలిసి ఎప్పుడైతే మన ప్రభునందు ఎక్కువగా ఆనందించి సంతోషంగా ఉంటామో అప్పుడు పిల్లలతో ఇంకా సంతోషంగా ఉంటాం, భార్యాభర్తల మధ్యన ఇంకా సంతోషంగా ఉంటారు, కుటుంబంలో ఇంకా ప్రేమ కలిగి ఉంటారు. అసలు సంతోషం ఎవరి దగ్గర ఉండాలో ఆయన దగ్గర మనం పొందుకుంటూ ఉంటే మన కుటుంబం అంతా సంతోషంతో దీవెనలతో నింపబడుతుందండి. హల్లెలూయా. చాలామంది జరిగిపోయిన వాటి కోసం ఇంకా చాలా దుఃఖాలని, బాధలని, చింతలని, ఎన్నో విషయాల కోసం చింతిస్తూనే ఉంటారు. జరగవలసిన దాని విషయం కూడా, రేపు పొద్దునేంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి, ఎలాగా, ఈరోజు నాకు పని లేదు, రేపు ఎలా గడుస్తుంది, రేపు చీట్లు ఎలా కట్టుకోవాలి, రేపు వడ్డీలు ఎలాగా, రేపు పరిస్థితి ఏంటి, ఇది ఒకరికి చింత. ఇంకొకరికి ఒకప్పుడు ఇలా జరిగిపోయింది, అప్పుడు అలా ఉండుంటే అంత నష్టం రాపోను కదా. నష్టపోయే సమయం వచ్చినా నష్టపోయిందని నువ్వు పూడ్చలేవు కదా, దాన్ని మర్చిపోయి ముందుకు సాగినప్పుడే పూడ్చగలవు. హల్లెలూయా. సమయం పోయింది మనం తేలేం, ప్రాణం పోయినా మనం తేలేం. కాబట్టి వీటి విషయంలో ఎక్కువ సమయం చాలామంది ఖర్చు పెడుతూ ఉంటారు. జాగ్రత్త అండి. ఈ మరి మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనప్పటికీ కూడా ఇలాంటి విషయాల్లో సమయం మీరు ఎక్కువ వెచ్చిస్తున్నారేమో. ఇలాంటి విషయాల్లో సమయం వృధా చేసుకోకండి. ఎక్కువ వస్తుందని మనం చేయవలసింది ఒక సమయం ఉంది, దానికి ఎక్కువ వెచ్చించండి. ఏంటంటే మనం ఈ గత బాధలన్నీ విడిచిపెట్టుకోవాలి. దేవుడి దగ్గర దీవెనలు పొందుకోవాలంటే, ఆయన దగ్గర నుంచి మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే, ఆయన మన కొరకు దాచిపెట్టిన మనం పొందుకోవాలంటే గత జీవితాలు మర్చిపోవాలి. ఎప్పటికప్పుడు మనం సరవుతూ ఆయన అందు సంతోషంగా సాగినప్పుడే మనం ముందుకు సాగిపోతాం. గతాన్ని గుర్తు తెచ్చుకుంటే మన ప్రయాణం ముందుకి సాగలేదండి. ఆలోచించి క్రీస్తులో మనం సమాధానం కలిగి ఉండాలంటే, మనం ఎల్లవెల్ల సమాధానంతో సంతోషంగా ఉండాలంటే గత జీవితాలు మర్చిపోవాలి.
గత గాయాలు మర్చిపోవాలి, గత దుఃఖాలు మర్చిపోవాలి. క్రీస్తునందు నిత్యము సమాధానమే మనకి. ఎంత సమాధానం అంటే క్రీస్తులో మనకు ప్రేమ, సమాధానమును, ఆత్మ ఫలాలు అన్న విధానంగా నూతన అనుభవంలోకి మనం రావాలి. దేవుడు నీ కొరకు కొత్త మార్గం ఏర్పరచుంచారు. ఈ కొత్త మార్గంలో నువ్వు నడవాలంటే నువ్వు పాత జీవితాన్ని మర్చిపోవాలి. పాతవి అన్నిటినీ మర్చిపోయి నూతన స్వభావం కలిగి ఉన్నప్పుడే నూతన మార్గంలోకి నువ్వు వెళ్ళగలవు. ఎక్కడ ఉండిపోయాను, ఎక్కడ ఆగిపోయాను అని నువ్వు ఆలోచించుతూ కూర్చుని సమయం వృధా చేయకు. నీవు దేని మీద దృష్టి ఉంచుతున్నావో నీకు నీవే సరి చేసుకుని ఆలోచనగా దేవుడు చెప్తున్న మాట, నువ్వు పూర్ణ విషయాలు అంటే పూర్ణగతమైన సమస్యలు, ఆ విషయాలన్నీ నువ్వు మర్చిపోయినప్పుడే నీకు నీ వెడల నూతన క్రియలు జరగబోతాయి, పొందుకుంటావు. ఎప్పుడైతే నువ్వు నూతన స్వభావం కలిగి ఉంటావో ఆ స్వభావం కలిగిన వారు నువ్వు పాత గతాలు గుర్తు ఉండొచ్చు, దాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించు. ప్రభా, ఈ గతంలోంచి నన్ను తీసుకోవచ్చు, నీకు స్తోత్రములు. ప్రభా, ఈ గాయంలోంచి నన్ను మానిపో, నీకు స్తోత్రం. ఇలా నువ్వు దేవుని స్తుతించు, అంతే తప్ప దాన్ని బట్టి నువ్వు దుఃఖించవు. దాన్ని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావంటే దేవుడి దీవెనలకి నీవే దూరం చేసుకుంటున్నావు. ప్రశ్న, ఈ దినమును నువ్వు ఒక మాట ప్రారంభించు, ఒక మాట వేసుకో. ఇలా అంటే నీ గత జీవితాన్ని మర్చిపోతున్నాను, దాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తాను, దాన్ని బట్టి నేను దుఃఖపడను అని నీకు నీవే ప్రకటించుకో. అలా నువ్వు ప్రకటించుకున్నప్పుడు నీలో నూతన స్వభావం పుడుతుంది. నూతనగా దేవుడు నీ వెడల కార్యాలు దూరాలు తెరుస్తూ ఉంటారు. అలా మునుపటి విషయాలు మర్చిపో, మునుపటి విషయాలను పెట్టి ప్రార్థించు, అంతే తప్ప చింతించుకో. దేవుడు నిన్ను పునరుద్ధరించాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. దేవుడు ఇచ్చే విజయాన్ని పోగొట్టుకోకు, పొందుకో. పొందుకోవాలంటే గత గాయాలన్నీ పెట్టి మర్చిపో, దుఃఖపడకు, చింతించుకు. ఏ రోజుకి ఆ రోజునే చాలని, జరిగిపోయిన దానికోసం, జరగవలసిన దానికోసం చింతించి సమయం వృధా చేసుకోకు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనా ఇలాగ నువ్వు చింతించి సమయం వృధా చేసుకుంటూ ఉంటే కనుక జాగ్రత్త, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు నీవే ప్రకటించుకుని ప్రభుని స్తుతించి ఆయన ఇచ్చే దీవెనలు పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.